నా బ్రతుకు ఎప్పుడు, నా జీవితం ఎప్పుడు మారుతుంది, నా సంసారం ఎప్పుడు మారుతుంది, నా భర్త ఎప్పుడు మారుతాడు, నా కుటుంబం ఎప్పుడు మారుతారు అని ఒకవేళ నువ్వు దిగులుగా ఉన్నావేమో, దిగులు పడుతూ ఉన్నావేమో, వేదనతో ఉన్నావేమో, ఎవరు నన్ను పిలవట్లేదే, ఎవరు నన్ను పట్టించుకోవట్లేదే, దేవుడు ఉన్నాడో లేదో, దేవుడు పట్టించుకుంటున్నాడో లేదో, దేవుడు చూస్తున్నాడో లేదో అని ఒకవేళ నువ్వు దిగులుతో, వేదనతో ఒకవేళ నువ్వు ఉంటే, దేవుడు నీతోనే, దేవుడు నీతోనే స్పష్టంగా మాట్లాడుచున్నాడు. నీ పాపాన్ని, నీ శాపాన్ని, నీ దోషాన్ని, నీ అతిక్రమములన్నిటిని విడిచిపెట్టి నీవు వస్తే జనములకు ప్రవక్తగా, జనములకు సేవకునిగా, జనములకు తండ్రిగా, జనములకు తల్లిగా నిన్ను దీవించబోతున్నాను. అనేకులు నీ కొమ్ములు హెచ్చించే విధంగా నిన్ను తైలాభిషేకంతో నీ కొమ్ములు హెచ్చించబోతున్నాను. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు రా.